Kathamanjari శ్రావ్య సంచిక సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు. నాగిరెడ్డన్న. కలం వారణాసి భానుమూర్తిరావు గారు, గళం లలితా గోవిందరాజు. మా రాచపల్లిలో మా రైతులకు ఆరుగాలం శ్రమించినా ఫలితం అంతంత మాటే. వర్షాలు బాగా పడితే శనక్కాయల పంట చేతికొస్తే ఏదో కొన్ని దుడ్లు చేతికొస్తాయి, లేదంటే ఆ సంవత్సరము దరిద్రమే. జూన్ జూలై నెలల్లో తొలకరి జల్లు కురిస్తే దుక్కి దున్ని మెల్లగా గింజల్ని నాటితే నవంబర్ డిసెంబర్ నెలల్లో పంట చేతికొస్తుంది అని మా నాయన అనేవాడు. ఆ ఇంగ్లీష్ నెలలు నాకు అర్థమయ్యేది కాదు. తెలుగు నెలలు అయ్యవార్లు నేర్పించినా నాకు ఒక రాగాన అర్థమయ్యేది కాదు. అర్థం కాలేదంటే మొద్దుముండా కొడక అని మా సారు తిట్టేవాడు. చైత్రము, వైశాఖము, జేటము, ఆషాఢము, శ్రావణము, భాద్రపదము, ఆశ్వయుజము, కార్తీకము, మార్గశిరము, పుష్యము, మాఘము, పాల్గొనము అని తప్పులు చెప్పేవాణ్ణి. క్రమం తప్పకుండా చెప్పినావు కానీ సామి తప్పులు చెబుతున్నావు అనేవాడు మా సారు. ఎన్నిసార్లు మా సారు నేర్పించినా నా నోరు తిరిగేదే కాదు. పెద్ద క్లాసులకు పోతే సరిగ్గా చెబుతావులే అనేవాడు మా సారు. మా నాయన్ని నేర్పించమని అడిగినా ఒకరోజు. ఆయనకు వస్తే కదా నాకు నేర్పించేదానికి. ఆయన నోరు ఇప్పితే అన్ని బూతులే. ఆ యప్ప చదివింది ఐదవ తరగతే. పెద్దపాలు శిక్ష అంత ఘట్టం కొట్టినా పదహారు సార్లు తిరిగేసి చదివినా అని బొంకాలు పోతాడు మా నాయన. మా పల్లిలో జనవరి సంకురాత్రి పండుగ రోజు నుండి మళ్ళీ వానలు పడేదాకా ఏమీ పనులుండవు జనాలకి. ఊరికే రచ్చబండకాడ కూర్చుని బీడీలు తాగుతూ లోకాభిరామాయణం మాట్లాడుకుంటూ ఉంటారు. పొద్దుపోక కొందరు పేకాట ఆడుతూ ఉంటారు. అదేందో ఇడిసిపెట్టే ఆకుల ఆట అనేవాళ్ళు. పొద్దుపోలేదని ఆ ఆట వ్యసనం కింద అయిపోయి స్నానా మంది దుడ్లు పోగొట్టుకున్నారు. ఆస్తులు కూడా అమ్మేసుకుని పీలేటికి తిరుపతికి పోయి పేకాట ఆడేవాళ్ళు. ఇంట్లో ఆడోళ్ళు ఒక్కటే ఏడుపు. మా అమ్మ మా నాయనకు ముందుగానే స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చింది, పిల్లాడి బతుకు నాశనం చెయ్యొద్దు అని.
పేకాట తాగుడు చెయ్యనని నా మీద ప్రమాణం చేయించుకొనింది మాయమ్మ. మా నాయన్ని ఎట్లనో ఒకట్లా పేకాట ఆడించాలని చాలా మంది పిలిచేవారు. కానీ మా అమ్మకిచ్చిన ప్రమాణానికి భయపడేవాడు మా నాయన. నేను ఆ ఆట ఎట్లా ఆడతారో అని అక్కడ పోయి తొంగి తొంగి చూసేవాణ్ణి. రేయ్ సామి, రారా ఆడదాము, మీ నాయన్ని పిలుచుకొని రా అనేవాళ్ళు. నాకు భయం ఎత్తుకొని ఒకటే పరుగు. నేను కొంచెం పెద్దయినాక తిరుపతి ఎంకన్న మీద ప్రమాణికమో ఏమో, నాకు ఆ ఆట ఆడేదానికి రానే లేదు. మా ఆస్తులన్నీ తగల పెట్టనే లేదు. ఒకరోజు నేను మా నాయన ఇంట్లో కూర్చొని ఉంటే నాగిరెడ్డన్న రొప్పుకుంటా వచ్చినాడు. ఆయప్ప ఒకటే గసపోతా ఉన్నాడు. ఏమైంది నాగిరెడ్డి, ఎందుకలా గసపోసుకుంటా ఉండవు? ఇందా నీళ్లు తాగు అని కుండలో నీళ్లు తెచ్చి ఇచ్చినాడు మా నాయన. ఏమీ లేదు, మా అమ్మికి బొత్తిగా ఒళ్ళు బాగోలేదు, ఒకటే జ్వరము, బేదులు వాంతులు, మహల్లో సర్దార్ ఖాన్ ఆసుపత్రికి తీసుకొని పోవల్లా, లేకుంటే అమ్మి నాకు దక్కదన్నా అని మా నాయన చేతులు పట్టుకుని ఏడ్చినాడు నాగిరెడ్డి. నేనేమి చేయాల నాగిరెడ్డి, బండి ఎద్దులు రెడీగా ఉన్నాయి, నేను తోడు వస్తాను, పద మాలుకి అన్నాడు మా నాయన. నా ఎద్దుల బండి ఉందన్నా, నాకు అర్జెంటుగా ముప్పై రూపాయలు కావాలా, అమ్మిని ఆసుపత్రికి తీసుకొని పోవాలా, ఇంట్లో దుడ్లు లేవు, దుడ్లు నీకు రేపు బుధవారం సంతలో కూరగాయలు అమ్మి నీకు ఇచ్చేస్తా, ఈ సహాయం చెయ్యన్నా, నీ కాళ్ళు అట్టుకుంటాను, అమ్మి పరిస్థితి చాలా ఘోరంగా ఉంది అన్నాడు నాగిరెడ్డి ఏడుస్తూ. మా నాయనకి దుఃఖం ఆగింది కాదు. ఎంటనే ఇంట్లోకి పోయి ట్రంకు పెట్టెలో ఉన్న ముప్పై రూపాయలు తెచ్చి ఇచ్చినాడు. నాగిరెడ్డన్న దుడ్డు తీసుకుని ఒకటే పరుగు. పాపం ఆ అమ్మికి ఎట్లా ఉందో ఏమో అని మా నాయన గుడ్ల నీరు తుడుచుకున్నాడు. ఈ కథంతా జరిగినప్పుడు మా అమ్మ ఇంట్లో లేదు. అప్పుడే సేన్లోకి పోయి పశువుల మేత కోసం పచ్చగడ్డి మోపు నెత్తిన పెట్టుకుని వచ్చింది. నేను జరిగినదంతా మా అమ్మకు పూసగుచ్చినట్లు చెప్పిన. మా అమ్మ గంగమ్మ తల్లి పూనకం వచ్చినట్లుగా ఒక్క ఎగురు ఎగిరింది. ఏమయ్యా, నువ్వు తెలిసి తెలిసి నాగిరెడ్డికి అప్పు ఇచ్చినావు, అతను ఎలాంటోడో నీకు తెలీదా అని ముక్కు సీవిడి కొంగుతో తీసుకుని ఏడ్చేదానికి రెడీ అయింది.
పాపం నాగిరెడ్డన్న వాళ్ళ అమ్మికి బాగాలేదు, సహాయం చేస్తే తప్పేమి, రేపు మహాల సంతలో అప్పు తిరిగి ఇచ్చేస్తానన్నాడు అన్నాడు మా నాయన. నాగిరెడ్డన్న కథ నీకు తెలియంది కాదు. తిరుగుబోతు, తాగుబోతు, పేకాటలో ఆస్తులన్నీ తగలబెట్టుకున్నాడంట అన్నింది మాయమ్మ. అదంతా ఏమీ లేదు గాని బుధవారం సంతలో ఇస్తాడులే అన్నాడు మా నాయన. ఆ రాత్రంతా మా నాయనకు మా అమ్మకు నిద్ర పట్టలేదు. బుధవారం మహల్ సంతలో నాగిరెడ్డన్న కోసం ఎంత వెతికినా కనబడనే లేదు. ఒక నెల, రెండు నెలలు అన్న జాడే లేదు. మా నాయనకు కనబడకుండా తప్పించుకుని తిరుగుతా ఉండాడు. మా నాయన కాళ్లకు బలపం కట్టుకుని తిరుగుతా ఉండాడు. మహల్ క్రాస్ రోడ్లో ఇసిపెట్టే ఆకుల ఆట ఆడతా ఉండాడన్నా, అక్కడికి పోతే మీకు దొరుకుతాడు అన్నాడు మా సాకలి వెంకట్రాముడు. పరుగెత్తుకుని మా నాయన నేను వెళ్ళినాము. అక్కడ నాగిరెడ్డన్న పేకాట ఆడుతుండాడు. ఏమయ్యా పెద్ద మనిషి, అప్పు తీసుకొని ఎగ్గొడతావా? అమ్మి పేరు చెప్పి పేకాట ఆడుతా ఉండావా? నా దుడ్డు నాకు ఇస్తావా, లేకుంటే ఊళ్ళో పంచాయతీ పెట్టించమంటావా? మా నాయన కోపంగా అరిచినాడు నాగిరెడ్డన్నను. అన్నా కోపం చేసుకోకు, రేపు సాయంకాలం నీ అప్పు తీర్చేస్తా, ఇక్కడ గలాట చేయకు, నా మానం పోతుంది, నీ అప్పు ఎగ్గొట్టంలే అన్నా అని మా నాయన రెండు చేతులు పట్టుకున్నాడు నాగిరెడ్డన్న. పది రోజులైనా నాగిరెడ్డి పత్తాలేడు. ఒకరోజు సాయంకాలం వాళ్ళ మడిలోని బావికాడ కపిలతో నీళ్లు చేదుతున్న నాగిరెడ్డన్నను కలిశాడు మా నాయన. ఏమి గలాట అయిందో, రక్తం వచ్చేటట్టు కొట్టుకున్నారంట మా నాయన నాగిరెడ్డన్న. ఇంటికి వచ్చిన మా నాయన్ని చూసేసరికి మా అమ్మ నేను ఒకటే ఏడుపు. రక్తం కారే చేతులు, ఎర్రగా వాసిన సెంపలు, ఇద్దరూ బాగా కొట్టుకున్నట్లు ఉండారు. అమ్మ ఏదో ఆకు పసళ్ళు పసుపు తెచ్చి రుద్దుతోంది. అమ్మ ఒక్కటే శాపనార్థాలు, వద్దంటే ఇస్తివే, మనకే ఎందుకీ అవస్థ, భగవంతుడా అని పాట పాడుతున్నట్లుగా ఏడుస్తోంది. తెల్లవారుతూనే ఒక భయంకర వార్త వినాల్సి వచ్చింది. ఏందంటే నాగిరెడ్డన్న వాళ్ళ బావిలో దూకి చచ్చిపోయినాడంట. ఎవరో రాళ్లతో కొట్టి చంపేసినారంట. పల్లిలో ఎక్కడ చూసినా జనాలు ఇదే మాట్లాడుకుంటున్నారు. నీ మొగుడే చంపినాడంటని వెంకటలక్ష్మి, పల్లిలో అందరూ అంటున్నారు అంది పక్కింటి అత్తమ్మ. అమ్మకు నాయనకు ఒళ్ళు కంపనం ఎత్తింది. గడగడమని వణికిపోతున్నారు. వాళ్ళని చూసి నాకు ఒక్కటే గుక్కిళ్ళు తిప్పుకోకుండా ఏడుపు.
మా ఆయనకేమీ తెలీదత్తా, నిన్న కొట్టుకున్నారంట ఆ బావికాడ అంది మాయమ్మ ఏడుస్తా. ఏమోనమ్మా, ముప్పై రూపాయలు బాకీ ఉండాడని నీ మొగున్న నాగిరెడ్డిని సంపేశాడని అందరూ అనుకుంటా ఉండారు. కలకడ నుంచి పోలీసోళ్ళు వచ్చేదాకా ఏమీ తెలియదంట అంది అత్తమ్మ. పోలీసోళ్ళు అనగానే మా నాయన తెలివి తప్పి కింద పడిపోయా. మా అమ్మ ఏడ్చుకుంటూ ముగాన్ని నీళ్లు సల్లే. నేను ఏడ్చుకుంటా, నాయనా లేయి, మనకేమి కాదులే అన్నాను. మా నాయన నన్ను హత్తుకుంటూ చిన్న పిల్లోడిలా ఏడ్చినాడు. నాలుగైదు రోజులైనా మేము ఇల్లే ఏడిసి బయటకు రాలా. పోలీసోళ్ళొచ్చి మమ్మల్ని కలకడ పోలీస్ స్టేషన్కి తీసుకెళ్తారేమో అని భయం. సాకలి వెంకట్రాముడు ఏట్లో గుడ్డలు ఉతకడానికి ఇంటికి వచ్చాడు. గుడ్డలున్నాయా అమ్మా అని కింద కూర్చొని అన్నాడు. అమ్మ మాసిపోయిన పెద్ద గుడ్డల మూట ముందర తెచ్చి పెట్టింది. ఒకటి, రెండు, మూడు సాకలి వెంకట్రాముడు లెక్క వేసుకుంటా ఉన్నాడు గుడ్డల్ని. అమ్మ ఉండబట్టలేక నాగిరెడ్డనేసేం అడిగింది. వెంకట్రాముడు నవ్వేసి, ఈ నాగిరెడ్డన్న సావాలేదు గీవాలేదు, అప్పులు ఎక్కువ చేసి అట్లా పుకార్లు పుట్టించినాడంట. ఎక్కడో మదనపల్లి తాగి తందనాలాడతా ఉండాడట. అమ్మయ్యా అని ఊపిరి పీల్చుకొని సచ్చినాము మేము. అంతే, నాగిరెడ్డన్న ఊళ్ళోకి వచ్చినా మేము అప్పు అడగానే లేదు. నాగిరెడ్డన్న అప్పు బాకీ ఇస్తానని చెప్పాలేదు. దర్జాగా సిల్కు జుబ్బ వేసుకుని తిరుగుతున్నాడు నాగిరెడ్డన్న. మా ముప్పై రూపాయలు మావి కావు అని అనుకున్నాము అంతే. Kathamanjari శ్రావ్య సంచిక సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు. నాగిరెడ్డి అన్న. కలం వారణాసి భానుమూర్తిరావు గారు. గళం లలిత గోవిందరాజు.